జై శ్రీరామ్. ఏప్రిల్ 22 ఈరోజు సోమవారం ఉదయం వేళ కర్నూలు పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు ఊరా చంద్రశేఖర్ రెడ్డి గారు వారి యొక్క 7వ వర్ధంతి సందర్భంగా వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ ఊరా రవికుమార్ రెడ్డి గారు ఈరోజు కల్లూరు ఎస్టేట్లోని Sri Avadhuta RamiReddy Thatha గోశాలలో గోమాతలకు పచ్చగడ్డి ఏర్పాటు చేశారు. అలాగే ఒక నెల రోజులకు సరిపడా కందిపొట్టు, సద్దపిండి కూడా వారు దానాగా ఏర్పాటు చేశారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా గోమాత ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని, వారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో మునుముందు చేయాలని కూడా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై గోమాత. ఓం శ్రీ గోమాత్రే నమః. ఓం శ్రీ సురభియే నమః. ఈరోజు 7వ వర్ధంతి సందర్భంగా పచ్చగడ్డి ఏర్పాటు చేసినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారి కుమారుడు శ్రీ రవికుమార్ రెడ్డి గారు గోమాత ఆశీస్సులతో ఎల్లవేళలా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని కూడా ప్రార్థిస్తూ జై శ్రీరామ్, జై జై గోమాత.